Hello there. ఈ వీడియోలో మీరు ఫారిన్ వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో తప్పనిసరిగా వాడాల్సిన వొకాబులరీ చూద్దాము. ఇది తెలుగు నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కాదు, సపరేట్ ఫ్రేజెస్, వొకాబులరీ, వర్డ్స్ అన్నీ ఉంటాయి. అలాగే ప్రొనౌన్సియేషన్ కూడా అమెరికన్ స్టైల్లో చేస్తాను, అది కూడా in conformance with Cambridge dictionary. Okay, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీరు టికెట్ రిజర్వ్ చేసుకున్నారు, ఆ తర్వాత జరగబోయే సంభాషణ ఇది. ఓకే, చూడండి, ఇక్కడ ఏంటంటే I would like to change my flight reservation అని అంటారు. అప్పుడు ఏమంటారు అటు నుంచి, okay what's your booking number అని అడుగుతారు. తర్వాత what would you like to change అంటే మీరు ఏం చేంజ్ చేయాలనుకుంటారు, మీ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకొస్తున్నారా లేదా పోస్ట్పోన్ చేసుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతారు వాళ్ళు. ఓకే, అప్పుడు మీరేం చెప్తారంటే I would like to take an earlier flight if possible, అంటే ఒకవేళ కుదిరితే నేను అంతకన్నా ముందుకి వెళ్తాను ఫ్లైట్కి అని చెప్తారు. తర్వాత మరి పోస్ట్పోన్ చేసుకున్నప్పుడు ఎలాగ అడగాలి అంటే I'm booked on flight number so and so on so and so date, can I change this to your later date please, అంటే ఫలానా ఫ్లైట్ నెంబరు ఫలానా డేట్కి బుక్ చేసుకున్నాను, దీన్ని తర్వాత డేట్కి నేను చేంజ్ చేసుకోవచ్చా ప్లీజ్. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పొలైట్గా ఉండాలి. ప్లీజ్ తర్వాత సర్, మేడం ఇలాంటి పదాలు ఖచ్చితంగా మీరు వాడాలి. ఒకప్పుడు వాళ్ళు ఏమంటారు, what date would you like to depart అంటే మీరు ఏ రోజు వెళ్ళాలనుకుంటున్నారు అంటారు. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మీరు చేంజ్ చేసుకున్నారు, మరి దానికైనా ఫీ ఉంటుందా, ఎలా అడుగుతారు దాన్ని, will have to pay change fee అని చెప్పి అడుగుతారు. దాని సమాధానం ఏంటంటే yes, because you booked a flight over 24 hours ago. మీకు చెయ్యాలి, ఎందుకు మీరు ఫ్లైట్ బుక్ చేసుకొని 24 అవర్స్ దాటిపోయింది కాబట్టి అని అంటారు. ఓకే, దీని తర్వాత చెక్ ఇన్ అంట. చెక్ ఇన్ ఎలాగవుతారు అని అంటే చెక్ ఇన్ ఆఫీసర్ ఉంటారు, ఆయన దగ్గర ఏం చెప్తారంటే can I see your passport and tickets please అంటారు. అంటే మీ పాస్పోర్టు టికెట్స్ చూడొచ్చా అంటారు. అప్పుడు మీరు ఏమంటారు, మామూలుగా తెలుగులో చూడండి లేదా ఇందా తీసుకోండి అంటాం కదా. సో చూడండి అంటే ప్లీజ్ సీ అని కానీ అని అనకూడదు. ఇక్కడ ఏమంటే here you are అనాలి. Here you are అంటే లిటరల్గా మీనింగ్ ఏమిటి, ఇక్కడ మీరు ఉన్నారు అని. కానీ అక్కడ మనం ఆ కంటెస్ట్లో ఆ సందర్భంలో ఇదే పదం వాడాలి. అందుకే చెప్పాను కదా వొకాబులరీ is quite different అని. సో here you are అంటారు. దాని తర్వాత వాళ్ళు ఏమంటారంటే, I'm afraid your flight has been delayed, it's now scheduled to depart at so and so time. అంటే మీ ఫ్లైట్ లేట్ అవుతుంది అని చెప్తారు. సో ఇక్కడ ఏమన్నారు వీళ్ళు, I'm afraid అన్నారు. I'm afraid అంటే ఆ విషయం చెప్పడానికి ఆ ఆఫీసర్ భయపడుతున్నట్టు కాదు, this is part of polite speech అన్నమాట. ఖచ్చితంగా I'm afraid అని అంటారు వాళ్ళు. తర్వాత ఇంకేం అడుగుతారంటే, would you like an aisle or a window seat? అంటే మీకు కిటికీ పక్కన సీటు కావాలా లేకపోతే త్రోవలో సీటు కావాలా, దారిలో సీటు కావాలా అంటారు. ఇక్కడ ఏమన్నాను, AISLE, ఐసల్ కాదు ఐల్, ఎస్ సైలెంట్. ఓకే, ఇలా మాట్లాడారు. అప్పుడు ఏమంటారంటే ఏ విండో సీట్ ప్లీజ్. మళ్ళీ కూడా ప్రతి సెంటెన్సు ప్రతి వర్డ్కి కూడా మనం మాట్లాడేటప్పుడు చివరిన ప్లీజ్ అని యాడ్ చేయాలి. This is way of polite speech. Okay, next ఇంకా లగేజ్ విషయానికి వస్తే, are you checking in any bags అని అంటారు. ఇక్కడ ఈ ఫ్లైట్ ట్రావెల్లో ఎలాగుంటుందంటే, ఎయిర్ ట్రావెల్లోని మీకు రెండు లగేజ్లు ఉంటాయి. ఒకటి మీతో పాటు మీ సీట్ మీద పెట్టుకునే లగేజు, అలాగే లగేజ్లో బుక్ చేసే సూట్ కేసు. దాన్ని check in luggage, carry on luggage అంటారు. చెక్ ఇన్ లగేజ్ అంటే దాన్ని లగేజ్లో బుక్ చేస్తారు. క్యారీ ఆన్ లగేజ్ అంటే మీతో పాటు తీసుకెళ్తారు. సో ఇది చూడండి, ఇక్కడ ఏమంటారు, are you checking in any bags అని అడుగుతారు. అంటే మీ యొక్క లగేజ్ సంగతి ఏమిటి అని ఇక్కడ. అప్పుడు ఏమంటారంటే మీరు, I have a suitcase to check and one carry on అని చెప్తారు. అంటే ఒక సూట్ కేసు లగేజ్లో బుక్ చేశాను, ఒకటేమో నా చేతితో పట్టుకున్నాను. మరి క్యారీ ఆన్ అని చెప్పి మీరు పెద్ద డబ్బులు మిగులుతాయని చెప్పి పెద్ద సూట్ కేసుని మీరు మోసుకొచ్చారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏంటంటే చెక్ చేస్తారు అక్కడ పెట్టడానికి అవుతుందా లేదని. సో ఆ క్వశ్చన్ అడుగుతారు. ఆ ఆఫీసర్ డౌట్ వచ్చిందనుకోండి బ్యాగ్ పెద్దని, అప్పుడు ఇలాగ అడుగుతారు ఏంటంటే, I'm afraid this bag exceeds the size restrictions, put it on the carry on sizer. అర్థమైందండి. ఇక్కడ కూడా మళ్ళీ I'm afraid అని అన్నారు. అంటే ఏంటంటే ఇది పెద్ద సైజుగా ఉందని నాకు డౌట్ ఉంది, సో క్యారీ ఆన్ సైజు మీద పెట్టండి. మీరు పెడతారు. పెట్టిన తర్వాత అది ఓకే ఉంటే మీతో అలౌ చేస్తారు తీసుకెళ్ళడానికి, లేకపోతే లగేజ్ బుక్ చేసుకోమంటాడు. ఓకే, దాని తర్వాత did you pack your bags yourself అంటే మీ బ్యాగులు మీరే ప్యాక్ చేసుకున్నారా అంటే ఎస్ I did. చూడండి ఇక్కడ ఖచ్చితంగా ఎస్ అని ఆగకూడదు, ఎస్ I did అని చెప్పి అనాలి. ఓకే, తర్వాత are there any sharp or prohibited items in your bags అంటే ఆ బ్యాగ్స్లో ఏమైనా సరే పదునైన వస్తువులు కానీ నిషేధిత వస్తువులు కానీ ఉన్నాయా అని అంటారు. అబ్వియస్లీ నో అని చెప్పాలి, ఎస్ అని అంటే బయటికి పంపించేస్తాడు. ఓకే, దీని తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వొకాబులరీ. మనం ట్రైన్ చేసినప్పుడు బ్రేక్ జర్నీ అంటాం, లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినప్పుడు. ఇక్కడ ఏంటంటే మీరు హైదరాబాద్ టు న్యూయార్క్ వెళ్ళారనుకోండి, సింగిల్ ఫ్లైట్ డైరెక్ట్ ఫ్లైట్ అయితే ఓకే. లేదా మధ్యలో మీరు ఎక్కడో దగ్గర ఆగారనుకో, సపోజ్ ఫ్రాంక్ఫర్ట్లో ఆగారనుకోండి, దాన్ని ఏమంటే స్టాప్ ఓవర్ అంటారు. సో మీరు స్టాప్ ఓవర్ అక్కడ ఫ్రాంక్ఫర్ట్లో దిగిపోయినప్పుడు మీతో పాటు ఉన్న సూట్ కేసుని మీరు పట్టుకెళ్తారు. మరి లగేజ్ బుక్ చేసిన చెక్ ఇన్ బ్యాగ్స్ ఏం చేయాలి, అవన్నీ కలెక్ట్ చేసుకోవాలా మీరు ఫ్రాంక్ఫర్ట్లో? అది డౌట్ మీరు అడుగుతారు. ఎలాగ అడుగుతారు చూడండి. I have a stop over in Frankfurt, will I have to carry my luggage there, will I have to collect my luggage there అని చెప్పేసి అంటారు. అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారంటే no, your luggage will go straight through to New York, here is your boarding pass. వాళ్ళు ఏమంటారు, మీ లగేజ్ మామూలుగా తెలుగు నుంచి ఇంగ్లీష్ మీ లగేజ్ డైరెక్ట్గా వెళ్ళిపోద్ది ఫ్రాంక్ఫర్ట్ అని అంటారు అనుకుంటాం అలాగే, కానీ అలాగే అనరు. స్ట్రైట్ త్రూ అని పదం వాడారు అక్కడ. సో ఈ వొకాబులరీ మీరు నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. Okay, here is your boarding pass, take your boarding pass అంటారు, here is your boarding pass అంటారు. ఓకే, ఇదే వాడాలి మీరు, ఈ ఫ్రేజే వాడాలి. దీని తర్వాత లాస్ట్ది how to go through security and board a plane. ఇది ఫైనల్ చెక్. ఇది ఎలాగుంటుందంటే ఫస్ట్ ఇవన్నీ అయిన తర్వాత సెక్యూరిటీ చెక్లోకి వచ్చినప్పుడు మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని తీసేయాలా ఉంచాలని అడుగుతారు. అలాగే మొబైల్ ఉంటుంది, ఆ మొబైల్ని ఉంచాలా తీసేయాలని అడుగుతారు. చూడండి ఎలాగంటే, do I need to take my mobile out of the bag అంటే మొబైల్ని బయటికి తీయాలా అని అంటారు. వాళ్ళు ఏమంటారు, yes you do, put it into the bin please. మీరు తీయాలి. బిన్ అనగానే డస్ట్బిన్ అనుకుని పక్కన డస్ట్బిన్లో పడేయవద్దు, వాళ్ళు ఒక బిన్ లాంటిది ఇస్తారు, అందులో మీరు పెట్టాలి మీ మొబైల్. ఓకే, దాని తర్వాత do you have any coins or keys in your pockets అంటే మీరు సూట్ కానీ లేడీస్ అయితే సూట్ వేసుకున్నప్పుడు లేదా జెంట్స్ అయినప్పుడు పాకెట్స్ ఉంటే మీ పాకెట్స్లో నాణ్యాలు కానీ తాళం చెవులు కానీ ఉన్నాయా అంటే no I don't, I have taken everything out. ఏం లేవు, నేను మొత్తం అన్నీ బయటికి తీసాను. ఈ వర్డ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ఇలాగే మాట్లాడాలి ఇక్కడ. ఓకే, తర్వాత వాళ్ళు ఏమంటారు, then walk through body scan. అయితే బాడీ స్కాన్ నుంచి వెళ్ళండి అంటారు. సో బాడీ స్కాన్ నుంచి మీరు క్లీన్గా బయటకు వచ్చిన తర్వాత మీరేమంటారు, వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అప్పుడు ఏమంటారు, can I take this bottle of water on board అంటారు. బాటిల్ తీసుకెళ్ళచ్చా అంటే వాళ్ళు ఏమంటారు మళ్ళీ, no I'm afraid not sir. ఇక్కడ చూసారు highly politeness, I'm afraid not, I'm afraid not అంటే మీరు తీసుకెళ్ళకూడదు సార్ అని చివరిని యాడ్ చేశారు. దీని తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడగాల్సింది. ఎందుకంటే మనం చూస్తుంటాం ట్రైన్స్లో అనేటువంటి డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద ట్రైన్స్ ఉంటాయి. మీరు ఒకదాని బదులు ఒక ట్రైన్ ఎక్కేస్తారు కదా, ఆ జరిగే డేంజర్ ఇక్కడ కూడా ఉంటుంది ఎయిర్పోర్ట్లో కూడా. అందుకే మీరు ఏం అడగాలంటే లాస్ట్ ఇది, is this the gate for flight 234 to Frankfurt అంటే మీరు ఫ్లైట్ నెంబర్ చెప్పాలి, సిటీ చెప్పాలి, చెప్పి is this the gate, ఈ గేట్లోంచి వెళ్ళొచ్చా దానికని అర్థం ఉంది అన్నప్పుడు వాళ్ళు ఏమంటారు, ఎస్ it is అంటారు. ఎస్ it is అంటే మీరు లోపలికి వెళ్తారు, లేకపోతే so and so gate number 10 9 ఏదో చెప్తుంటారు మీకు. ఓకే, అలాగమాట. సో ఇలా మీరు ఇది ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. I will clarify doubt. Have a great day.